వచ్చినప్పటి నుంచి ఇప్పటికీ కూడా ఏ పార్టీలు జెండర్ ప్రస్తావన తీసుకురాలేదు. ప్రాంతీయ పార్టీలు అయితేనేమి, జాతీయ పార్టీలు అయితేనేమి, ఏ ఒక్క పార్టీలు మా జెండర్ ప్రస్తావించలేదు. మా జెండర్ ప్రత్యేకించిన పార్టీ ఏకైక పార్టీ ఏదంటే జనసేన, Janasena Party. ఈరోజు ఎక్కడైనా పార్టీ సభ్యత్వం నమోదు చేసుకోవడానికి వెళ్తే మేలా ఫిమేలా అదర్స్ అనేవాళ్ళు. ఈరోజు అవి ఇబ్బంది పెట్టుకోకుండా మా అన్న Pawan Kalyan గారు మా కోసము ట్రాన్స్జెండర్గా ఈరోజు ఇవ్వడం జరిగింది. వారికి మా సంస్థ తరఫున శిరస్సు వచ్చి నమస్తే కల్పిస్తున్నాను. ఈ సందర్భంగా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, అమరావతి ఫ్రీ జోన్ ప్రకటించాలి, మన రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళకు ప్రత్యేకంగా ఉద్యోగాలు కల్పించాలని, అలాగే ప్రత్యేక హోదా గురించి మేము నంద్యాలలో మేము ధర్నా చేయడం జరిగింది. అక్కడ హిజ్రాలకు ప్రత్యేక హోదా ఎందుకు, వీళ్ళు భిక్షాటం చేసుకుంటూ జీవించే వాళ్ళు కదా అన్నారు. కానీ మేము ఒకటే అన్నాము, ప్రశ్నించడానికే పార్టీ పెట్టాను, కలరి రండి అన్నాడు మన Pawan Kalyan గారు. ఆ ఉద్దేశంతో మేము ఆ రోజు ప్రత్యేక హోదా గురించి ఒక రోజు నంద్యాలలో మేము సభ పెట్టాము. ఆ రోజు మేము చేస్తుంటే పవన్ అన్న గారు వాళ్ళు కూడా ఒక విలేకరు గారు, ఏబిఎన్ విలేకరు గారు వెళ్ళి అడిగారు, ఏం సార్ మీ బ్యానర్ పెట్టుకొని అక్కడ హిజ్రా ధర్నా చేస్తున్నట్టే, వాళ్ళు కూడా నా చెల్లెళ్ళు నా అక్కలు, ఫ్యూచర్ లో వాళ్ళు కూడా పార్టీలో ఒకటి ఉంటుందంట. జై జనసేన, వర్ధిల్లాలి జనసేన నాయకత్వం, వర్ధిల్లాలి Janasena Party నాయకత్వం. Thank you. అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Thanks for watching Filmibeat Telugu. Like it, share it. For more updates, please subscribe.